హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. తోటకూర రోటి పచ్చడి చేయబోతున్నాను. అయితే ఇప్పుడు ఇందులో టమాటాలు, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, కొంచెం చింతపండు ఇవన్నీ వేసి మనం ఈ తోటకూర రోటి పచ్చడి చేద్దాం. ఇప్పుడైతే ఈ రో తోటకూర అయితే మొత్తం మనం మంచిగా అంతా ఒలుసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు ఉప్పేసి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దీని అంతా వేంపుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను తోటకూర అంతా మంచిగా ఒలిచేసిన అనమాట. ఇది కొయ్యొద్దు, ఒలిచిన ఇట్లా అంతా. ఇప్పుడు ఇలా ఉప్పు వేస్తున్నా నేను. మంచిగా ఒక రెండు సార్లు మూడు సార్లు కడుక్కున్నా బాధ లేదు. కూర అయితే రెండు సార్లు కడిగిన. ఇప్పుడు పచ్చిమిర్చి టమాటా అంతా నీళ్ళలో వేసేసి కడుగుతున్నాం. ఇప్పుడు ఇవి కూడా అన్నీ మంచిగా కడుక్కొని పక్కన పెట్టేసుకుంటున్నాం. ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా మంచి శుభ్రంగా కడుక్కున్నాం. మట్టి కుండ పెట్టిన, మట్టి కుండలో నూనె వేసిన, నూనె వేసి ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసిన, పచ్చిమిర్చి వేసేసిన. ఫ్రెండ్స్, ఇప్పుడు మిరపకాయలు అయితే వేగిపోయినాయి, తీసేస్తున్నాం మిరపకాయలని. ఇప్పుడు మిరపకాయలు పక్కన పెట్టేసిన తీసి ఇప్పుడు ఆకుకూర పెట్టేస్తున్నాం. ఇప్పుడు ఆకుకూర కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆకుకూర అంతా ఇట్లా ఎంపుకోవాలి మంచిగా, పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. వేయించుకొని ఇది తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ టమాటా కూడా వేయించుకోవాలి మనం. కొంచెం అంత జీలకర్ర వేసేసి ఇందులో నేను టమాటాలు వేసేస్తున్నా. జీలకర్ర పచ్చిగానే ఉండాలి, మొత్తం వేగకుండా. ఇప్పుడైతే ఆకుకూర అయితే మొత్తం ఏంటంటే ఉడికించేసుకున్నా నూనెలో, తీసి ఇది పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ జీలకర్ర ఈ టమాటాలు ఇలా ఎంపుకుంటున్నా. జీలకర్ర టమాటాలు ఇట్లా ఎంపేసుకోవాలి, అవి కొద్దిగా ఉడకాలి మంచిగా. టమాటా కూడా ఉడికిపోయింది, టమాటా తీసి పక్కన పెట్టేస్తున్నా. టమాటా అంతా పక్కన పెట్టేసుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు రోట్లే నేను పచ్చిమిర్చి వేస్తున్నా, దొడ్డు ఉప్పు వేస్తున్నా. దొడ్డు ఉప్పు వేసి ఇట్లా దంచుకోవాలి. మెత్తగా అంటే మొత్తం మెత్తగా చేయొద్దు.
ఇప్పుడు ఏంటంటే ఆకుకూర వేసేస్తున్నా. రోట్లో చాలా బాగుంటుంది, ఇట్లా రోట్లో నూరుకొని తినాలి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను టమాటా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేస్తున్నా. చింతపండు కూడా వేస్తున్నా కొంచెం అంతా. తోటకూరలో ఒగరు ఉంటుంది కాబట్టి చింతపండు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చడి అయితే మెత్తగా అయిపోయింది. అంటే అంత మెత్తగా నూదు, కొంచెం బద్దలు బద్దలుగా ఉండాలి. అయితే ఇప్పుడు ఇది తీసి నేను ఇది పోపు పెట్టిన, పోపులు వేయాలి ఇదంతా. రోట్ల నుంచి తీసి గిన్నెలో పెట్టేసి ఇది పోపులు వేసేసుకుంటా. ఇప్పుడు పోపు పెట్టుకున్నా నేను, అందులో వేసేస్తే ఇప్పుడు ఇది నేను పోపు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిగడ్డలు వేసిన. ఇలా నేను ఇప్పుడు పచ్చడి ఏదైతే పచ్చడి వేసినో ఈ పచ్చడి అంతా ఇలా వేసేస్తున్నా. ఇలా వేసేసి ఇది కలిపేసుకోవాలి. ఇట్లా మొత్తం ఇట్లా మిక్సీ చేసుకొని మనం అన్నంలో వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి అయితే నేను అన్నంలో వేస్తున్నా. అన్నంలో వేసి కలిపి తింటా. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూస్తానికే ఉట్టి తిన్నా కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మీకు ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ నేను ఒక ముద్ద తినే చూసినాను, చాలా బాగుంది. Okay friends.